హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. Welcome back to my channel Kashvi's World 2021. ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీలో పార్ట్ 2 అన్నమాట. లాస్ట్ వీడియో కంటిన్యూషన్. అలా వాడపల్లి నుంచి ఇలా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసరికి మమ్మీ డాడీ కోసం ఇలా అందరూ కలిపి ఇలా సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు. చాలా బాగా డెకరేట్ చేశారు బెలూన్స్తో, లైటింగ్స్తో. చాలా అంటే చాలా బాగుంది. మమ్మీ డెకరేషన్ చేస్తున్నారని ఎక్స్పెక్ట్ చేసింది కానీ అవుట్లుక్ ఇంత అలా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రోజ్ పెటల్స్తో హార్ట్ సింబల్ వేసి మధ్యలో కేక్ అయితే పెట్టారు. కేక్ కూడా చాలా యమ్మీగా ఉంది. ఇది కూడా సాయి స్వీట్స్ అండ్ బేకరీ నుంచే తెప్పించారు. సో ఫైనల్గా డెకరేషన్ మొత్తం ఇలా అయితే ఉంది.
మీరు కూడా పెట్టండి.
సో చూసారా, మమ్మీ హ్యాపీ యానివర్సరీ అని విష్ చేస్తే డాడీ ఇక్కడ కూడా సింపుల్గా సేమ్ టీ అని చెప్పి మమ్మీని టీజ్ చేస్తున్నారు. అలా కేక్ కట్ చేశాక ఇక్కడ మమ్మీ డాడీకి నేను కేక్ అయితే తినిపిస్తున్నాను. ఆఫ్టర్ that అమ్మమ్మ తాతగారు కూడా ఇలా వచ్చి మమ్మీ డాడీకి కేక్ అయితే తినిపించారు. అలా అందరికీ కలిపి కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ అయితే తీశారు. ఆ రోజు నా ఫేస్ చూసారా ఎంత డల్గా ఉంది కదా. కోల్డ్, కాఫ్, ఫీవర్ అన్నీ ఉన్నాయి. సో అలా కేక్ డెకరేషన్ అంతా చూసి కొంచెం యాక్టివ్ అయ్యానే కానీ హెల్త్ అయితే అస్సలు బాగోలేదు. మొత్తానికి చాలా బాగా ఎంజాయ్ చేశాను ఆ రోజు. నేను కూడా హెల్త్ బాగుంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేదాన్ని. సో అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మమ్మీ డాడీకి కేక్ అయితే తినిపిస్తున్నారు. సో ఇలా కేక్ కటింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుంటే డాడీకి ఫ్లిప్కార్ట్ నుంచి కాల్ వచ్చింది, ఇలా మీ ఆర్డర్ అయితే వచ్చిందని. సో బాబు మామయ్య వెళ్ళి ఆర్డర్ అయితే తీసుకొచ్చాడు. కట్ టైంకి భలే వచ్చింది అసలు.
నిజమేనా?
ఏంటి
ల్యాప్టాప్ కొన్నారా?
కొనలా, ఆర్డర్ పెట్టాను.
ఇవ్వండి.
టీవీ చిన్నమ్మ టీవీ అది.
Your device is not recording videos అట.
మరి ఎందుకు అచ్చం? చిన్న.
చూసారా మమ్మీ ఎక్స్ప్రెషన్? మమ్మీ అయితే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయింది. నిజంగా చాలా షాక్ అయింది. అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ మమ్మీ ఒళ్ళకి ఇలా ల్యాప్టాప్ అయితే వచ్చింది. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇప్పుడు ల్యాప్టాప్ అయితే ఉంది కానీ 5 ఇయర్స్లో ల్యాప్టాప్ని ఎలా ఆపరేట్ చేయాలో మొత్తం మర్చిపోయింది.
ఫోన్ అస్తమానం స్టోరేజ్ అయిపోయింది అంటున్నాడు.
పొద్దున్న కూడా అన్నాను, ఏం చెప్పలేదు.
మమ్మీ డాడీ మ్యారేజ్ అయ్యేసరికి మమ్మీకి పీజీ ఫస్ట్ ఇయర్ అయితే కంప్లీట్ అయింది. సో సెకండ్ ఇయర్లో ఇలా ల్యాప్టాప్ తీసుకుంటానని చాలాసార్లు అన్నారంట. కానీ మమ్మీ వద్దు వద్దు అనేసరికి తీసుకోలేదు. సడన్గా ఇలా గిఫ్ట్ చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మమ్మీ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో అలా డాడీ వల్ల మమ్మీ చేతికి మళ్ళీ ల్యాప్టాప్ వచ్చినా ఎలా సెట్ చేసుకోవాలో తెలియకపోవడం వల్ల మళ్ళీ బాబు మామయ్య టక్ టక్ మని అన్నీ సెట్ చేసి అయితే ఇచ్చేసాడు. ఎంతైనా బీటెక్ గ్రాడ్యుయేట్ కదా, ఆ మాత్రం ఉంటుందిలే. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు వల్లి పిన్ని ఫ్రేమ్లో కనపడలేదు అనుకుంటున్నారా? ఇప్పటి వరకు వల్లి పిన్నే వ్లాగ్ షూట్ చేసింది. ఫైనల్గా లాస్ట్లో ఇలా కేక్ అయితే పెట్టింది. లాస్ట్లో ఇలా వల్లి పిన్ని, హ్యామ్ పిన్ని, బాబు మామయ్య ముగ్గురు కలిపి మమ్మీ డాడీ కోసం ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నారు. ఆ గిఫ్ట్ని అయితే ఇప్పుడు మమ్మీ అన్ప్యాక్ చేస్తుంది. చూడండి, చక్ చక్ అంటే ఎలా ఓపెన్ చేసేస్తుందో గిఫ్ట్ అనేసరికి. గిఫ్ట్ మొత్తం మమ్మీ లాగేసుకుని ఇలా ఓపెన్ చేసేసరికి డాడీ పక్క నుంచి అయితే చూస్తున్నారు. వావ్, ఇదైతే మా ఫ్యామిలీ ఫొటోస్ చాలా బాగా కస్టమైజ్ చేశారు కదా. చాలా అంటే చాలా బాగా నచ్చింది మమ్మీకి ఫ్రేమ్. నా ఫస్ట్ బర్త్డే పిక్, అలానే భోగి రోజు పిక్. పార్ట్ 1 వీడియోలో చెప్పాం కదా మమ్మీ ఏం గిఫ్ట్ చేసిందని, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తామని. సో మమ్మీ ఇలా డాడీ కోసమని సిల్వర్ ప్లేట్ అయితే తీసుకుంది. మమ్మీకి ఇలా సిల్వర్ ప్లేట్ గిఫ్ట్ చేయడం చాలా ఇష్టము. ఎప్పటి నుంచో అనుకుంటుంది డాడీకి సిల్వర్ ప్లేట్లో ఫుడ్ పెట్టాలని. సో ఫైనల్గా 5th యానివర్సరీకి అయితే ఇలా కుదిరింది. యానివర్సరీ స్పెషల్ ఆ రోజు నానమ్మ సేమియా అయితే ప్రిపేర్ చేశారు. ప్లేట్లో ఫస్ట్ స్వీట్ ఐటెం తింటే మంచిది కదా అని ఫస్ట్ ఇలా ఒకరికొకరు సేమియా అయితే తినిపించుకున్నారు. ఆఫ్టర్ that daddy ఇలా నాకు, వదినకి, బావకి ముగ్గురికి కూడా స్వీట్ అయితే తినిపించారు. పార్ట్ 1 వీడియోలో చెప్పాను కదా గిఫ్ట్ ఏంటనేది, ఎవరైనా గెస్ చేస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి అని. 2-3 మెంబర్స్ అయితే గెస్ చేసి కమెంట్ కూడా చేశారు. Thank you so much for commenting. Mummy ఇలా డాడీ కోసమని తాతగారి కోసమని 2 సిల్వర్ ప్లేట్స్ అయితే తీసుకుంది. ఫైనల్గా ఇలా పెళ్లి రోజున ఇద్దరికి సిల్వర్ ప్లేట్స్లో అయితే ఫుడ్ పెట్టింది. అమ్మమ్మ తాతమ్మ కలిపి లంచ్ కన్నీ ప్రిపేర్ చేస్తే మమ్మీ లాస్ట్లో వచ్చి ఇలా ఇద్దరికి సిల్వర్ ప్లేట్లో అయితే సర్వ్ చేసింది. ఫైనల్గా మా మమ్మీ డ్రీమ్ అయితే ఇప్పటికి ఫుల్ఫిల్ అయ్యింది. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఫైనల్గా అలా ఆ రోజు మార్నింగ్ నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఆఫ్టర్నూన్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం సెలబ్రేషన్స్ అంతా కంప్లీట్ అయిపోయాక ఈవినింగ్ ఇలా రాజమండ్రి అయితే వెళ్తున్నాము. చూసారా నా ఫేస్ ఎంత డల్గా ఉందో, చెప్పాను కదా ఆ రోజు హెల్త్ బాగాలేదని. కానీ బయటకు అనేసరికి ఫుల్ హుషారైపోయాను. నాకు హెల్త్ బాగాలేదు కదా డ్రాప్ అయిపోదాం అనుకున్నారు, కానీ నాకు బయటకంటే చాలు ఫుల్ యాక్టివ్ అయిపోతాను కదా. సో ఫైనల్గా ఇలా రాజమండ్రి అయితే వచ్చేసాము. మ్యారేజ్ అయ్యాక మమ్మీ డాడీ ఫస్ట్ టైం రాజమండ్రి వచ్చినప్పుడు షెల్టన్కే వెళ్ళారంట. లాస్ట్ ఇయర్ వెడ్డింగ్ యానివర్సరీకి కూడా షెల్టన్కే వెళ్ళాము. టాప్ ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి వ్యూ అదిరిపోద్దంతే, రాజమండ్రి అంతా కూడా భలే కనిపిస్తుంది అసలు. సో అలా ఫస్ట్ కంబాల చెరువు పార్క్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ టికెట్ లైన్ దగ్గర చాలానే క్యూ ఉంది. సో ఈ లోపు గ్లో గార్డెన్ చూసి వద్దామని గ్లో గార్డెన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆన్ the వేలో ఇక్కడ చూడండి స్ట్రీట్ మొత్తం కూడా ఫుడ్ కోర్ట్స్. మేము వెళ్ళింది సండే, వెళ్ళేటప్పుడు ఎలా ఉంది కానీ మళ్ళీ రిటర్న్ ఈ వేలోనే వచ్చాము. వచ్చేసరికి అస్సలు ఖాళీ లేదు.
ఫుడ్ లవర్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ స్ట్రీట్లో. సో ఫైనల్గా ఇలా గ్లో గార్డెన్కి అయితే వచ్చేసాము. ఎంట్రీ టికెట్ కోసమని శ్రీబాబు మావయ్య అండ్ అలానే డాడీ ఇద్దరు లైన్లో అయితే నుంచున్నారు. ఇంతకీ ఆ రోజు రాజమండ్రి ఎవరెవరు వెళ్ళామో చెప్పలేదు కదా. నేను, మమ్మీ, డాడీ, శ్రీబాబు మామయ్య, శ్రీవల్లి పిన్ని అండ్ అలానే హ్యామ్ పిన్ని వెళ్ళాము. డాడీ మామయ్య టికెట్స్ కోసం వెళ్తే వల్లి పిన్ని, హ్యామ్ పిన్ని నన్ను ఇలా అయితే ఆడిపిస్తున్నారు. మమ్మీ ఏమో వీడియో షూట్ చేస్తుంది. సో ఫైనల్గా ఇలా కాసేపు ఆడుకునేసరికి టికెట్స్ తీసుకుని డాడీ వాళ్ళైతే వచ్చేసారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా బెలూన్స్ కొనిపించుకోవడం అయితే కామన్. ఎంట్రీలోనే ఇలా బెలూన్స్ అయితే ఉంటే ఫస్ట్ ఇలా బెలూన్ తీసుకుని ఆ తర్వాత లోపలికి అయితే వెళ్ళాము. ఏంటో తెలీదు బెలూన్కి నాకు ఉన్న బాండింగ్, బెలూన్స్ అంటే అంత ఇష్టం, మరి చాలా ఇష్టము. బెలూన్ కొనిపించేసుకుని ఆ బెలూన్ పట్టుకుని లోపలికైతే ఎంట్రీ అవుతున్నాము. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఎల్డర్స్కి 30 రూపీస్ అండ్ అలానే నాకులాంటి కిడ్స్కి అయితే 20 రూపీస్. 3 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి టికెట్ అయితే తీసుకోవాలి. 3 ఇయర్స్లో పిల్లలకైతే టికెట్ అయితే అవసరం లేదంట. టికెట్ ప్రైస్ చాలా రీజనబుల్గానే అనిపించింది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మమ్మీ వాళ్ళైతే ఆల్రెడీ యూట్యూబ్లో చూసి ఉన్న వాళ్ళని పెద్ద ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అవ్వలేదు. కానీ మస్ట్ అండ్ షుడ్గా ఒకసారి అయితే విజిట్ చేయాలి. అందరూ చెప్పే కన్నా మనం వెళ్ళి చూసింది వేరు కదా, ఆ ఫీల్ వేరే ఉంటుంది కదా. సో ఒకసారి అయితే తప్పకుండా ఈ ఫీలింగ్ని అయితే ఎంజాయ్ చేయాలి. లైటింగ్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. కొబ్బరి చెట్టు చూడండి భలే మెరిసిపోతుంది. ఈ చెట్టు చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా గ్లో అవుతున్నాయో. నెక్స్ట్ ఇలా ఆడుకోవడానికి ఇక్కడికైతే వచ్చేసాము. ఇలా సర్కిల్ పై నుంచి అటు ఇటు మూవ్ అవుతుంటే కలర్స్ భలే చేంజ్ అవుతున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు దూకుతా ఆడుతూనే ఉన్నాను. బెలూన్ మట్టుకి అస్సలు ఎక్కడ వదలలేదు. ఫైనల్గా ఇలా కాసేపు ఆడుకున్నాక ఆయాసం వచ్చి ఇలా ఒక ప్లేస్లో అయితే కూర్చున్నాము. ఈ సీట్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి లైట్స్ ఎలా చేంజ్ అవుతున్నాయో. ఇలా కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ సేమ్ ప్లేస్కి ఆడుకోవడానికి అయితే వెళ్ళాను. ఇక్కడ చూడండి బెలూన్కి పైన ఇంకో బెలూన్ ఉంది కదా, అదైతే పగిలిపోయింది. కానీ ఆ ఆటల హడావిడిలో పడిపోయి బాగానే మర్చిపోయాను, లేదంటే ఫుల్ గోల పెట్టేదాన్ని. మొత్తానికి అక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. నెక్స్ట్ ఇలా ఇంకో థీమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇక్కడ పియానో అయితే ఉంది. ఆ పియానో మీద స్టెప్స్ వేస్తుంటే మ్యూజిక్తో పాటు లైట్ కూడా వస్తుంది. చాలా బాగా ఆడుకున్నాను అక్కడ కూడా. ఈచ్ అండ్ ఎవ్రీ థీమ్ దగ్గర కూడా లైటింగ్ అనేది చాలా బాగా సెట్ చేశారు. కానీ పిల్లలతో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ గ్లో గార్డెన్ అని ఉంది కదా, ఇక్కడ మమ్మీ నాకు పిక్స్ తీయడానికి చాలానే ట్రై చేసింది. కానీ నేనైతే అస్సలు కోఆపరేట్ చేయలేదు. సో ఫైనల్గా ఇలా ఈ సీట్స్లోనే కూర్చుంటానంటే మళ్ళీ ఇక్కడైతే కూర్చోబెట్టారు. బ్యాక్గ్రౌండ్లో చూడండి లైటింగ్ ఎంత బాగుందో. ఫీల్డ్స్లా పెట్టి దానికి మొత్తం లైటింగ్ అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్లేస్కి వచ్చేసరికి. పిల్లలతో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్త అన్నాం కదా. ఇక్కడ చూడండి అన్నీ అరేంజ్ చేయడం మొత్తం ఇలా వైర్స్తో పాటు పెట్టారు. ఫెన్సింగ్ లోపలే ఉంటుంది ఇదంతా, కానీ ఫెన్సింగ్లోంచి పట్టుకుంటే అందేసేలా ఉంటుంది. పవర్తో పని కదా.
సో పిల్లలతో వెళ్ళినప్పుడు చాలా అలర్ట్గా అయితే ఉండాలి ప్లేస్కి వెళ్ళినప్పుడు. అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చక్కగా రాసున్నాయి, పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలని. కానీ మేము వెళ్ళేసరికి ఒక ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళైతే పిక్స్ తీసుకుంటే ఆ చిన్న బాబు వెళ్ళి ఆ లైన్స్ ముట్టుకోవడానికి అయితే ట్రై చేశాడు. మమ్మీ అది చూసి చాలా షాక్ అయిపోయింది. ఇంకంతే, అస్సలు కిందకనేది దింపలేదు నన్ను. సో ఎవరైనా సరే కిడ్స్తో ఈ గ్లో గార్డెన్ విజిట్ చేయడానికి వెళ్తే కొంచెం అలర్ట్గా ఉండండి. సో ఫైనల్గా ఇలా గ్లో గార్డెన్ మొత్తం అంతా తిరిగేసాము. చూడండి, ఈ గ్లో గార్డెన్లో చాలా యానిమల్స్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మేము ఇలా బయటికి వచ్చేసరికి క్రౌడ్ చాలానే ఉన్నారు. ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వీకెండ్ కదా, అస్సలు అంటే అసలు ఖాళీ లేదు. నెక్స్ట్ ఇలా కంబల్ చెరువు పార్క్ అయితే వచ్చాము. ఇక్కడైతే లోపలికి వెళ్ళే ఛాన్స్ కూడా లేదు, చాలా జనం ఉన్నారు. సో అలా బయట నుంచే చూసి మళ్ళీ ఫుడ్ చేయడానికి అయితే వచ్చేసాము. ఇందాక చూసాం కదా, ఈ వేలో పెద్దగా జనం ఎవరు లేరు ఫుడ్ స్ట్రీట్లో. ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా జనం ఉన్నారు. వీకెండ్ మూలాన ఇంత జనం ఉన్నారో లేదంటే నార్మల్ డేస్లోనూ కూడా ఎలా ఉంటుందో తెలియదు, కానీ మొత్తం మీద చాలా జనం అయితే ఉన్నారు. సో రాజమండ్రి అంతా కూడా ఇదొకటి చాలా బాగా నచ్చింది. భలే డెవలప్ చేశారు. ఎక్కడ చూసినా ఫౌంటైన్స్ చూడడానికి చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఫుడ్ చేద్దామని ఇలా మమ్మీ ట్రైన్ రెస్టారెంట్కి వెళ్దామన్నది, కానీ అందరూ కలిపి మమ్మీనే జీషన్ రెస్టారెంట్కి అయితే తీసుకువెళ్ళారు. రాజమండ్రిలో కొత్తగా పెట్టారంట. అంబియన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పి తీసుకెళ్లారు. బయట నుంచి అయితే లుక్ చాలా బాగుంది. కాకినాడ జీషన్లో ఫుడ్ 2-3 టైమ్స్ టేస్ట్ చేసాము. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ కూడా ట్రై చేద్దామని ఇలా అయితే తీసుకెళ్లారు. రెస్టారెంట్ బ్యాక్ సైడ్ ఎగ్జిబిషన్ కూడా ఉంది. ఫుడ్ చేయడం అంతా కంప్లీట్ అయిపోయాక ఎగ్జిబిషన్ కూడా వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. కానీ ఫుడ్ చేసేసరికి చాలా టైం అయిపోయింది. రెస్టారెంట్ ఎంట్రన్స్లో ఇలా నాకు కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేశారు. నుంచున్నట్టే నుంచుని పరిగెట్టుకుని అయితే వెళ్ళిపోయాను. సో నెక్స్ట్ ఇలా చూసారా, ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. ఫైనల్గా ఇలా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవ్వగానే వెయిటింగ్ హాల్ అయితే ఉంది. అక్కడ పరిగెట్టిన పరుగుకి మమ్మీ వాళ్ళకన్నా ముందర వచ్చేసి ఇలా సోఫాలో అయితే సెటిల్ అయిపోయాను. ఇక్కడ కూడా ఎన్ని ఆటలో చూడండి, ఇలా కళ్ళు మూసుకుని దాగుడు మూతలు ఆడుతున్నాను. దెబ్బకి జ్వరం అంతా కూడా ఎగిరిపోయింది గ్లో గార్డెన్ మొత్తం తిరిగేసరికి. అప్పటికే అంతా తిరిగి తిరిగి ఉన్నాం కదా, బాగా ఆకలి అయితే వేసింది. ఫైనల్గా ఇలా ఓ టేబుల్ దగ్గర అయితే సెటిల్ అయిపోయాము. ఇక చూడండి, మా బాబు మామయ్య మ్యాచ్ అయితే చూస్తున్నాడు. చూడండి ఎంత బుద్ధిగా కూర్చున్నానో ఫుడ్ అనేసరికి. ఫుడ్ తినేది ఏముండదు కానీ అంతా హడావుడి మాత్రమే ఇలాగా. మొత్తానికి రెస్టారెంట్ అంబియన్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. మమ్మీకి ఇలా సెంటర్ టేబుల్లో కూర్చోవాలని అనిపించింది, కానీ నా కోసమని సోఫాలో అయితే సెటిల్ అయిపోయారు.
రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చైర్స్లో అస్సలు కూర్చోను, అటు నుంచి ఇటు తిరుగుతూనే ఉంటాను. మన తిరుగుడికి సోఫాయే బెస్ట్ అని మా వాళ్ళు సోఫాలో అయితే సెటిల్ అయిపోయారు. ఫైనల్గా ఇక్కడ మేము వెజ్, నాన్ వెజ్ రెండు అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఆ రోజు టెంపుల్కి వెళ్ళాం కదా, సో అందుకని మా కోసం వెజ్, మామయ్య వాళ్ళ కోసం అయితే నాన్ వెజ్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇక్కడ స్టార్టర్స్లోకి నా ఫేవరెట్ మష్రూమ్ మంచూరియా అయితే ఆర్డర్ పెట్టారు. అదైతే ఎంజాయ్ చేస్తున్నాను. మొత్తానికి రెస్టారెంట్లో ఫుడ్ అంబియన్స్ అంతా కూడా కాకినాడ జంక్షన్ కన్నా చాలా బాగుంది. అలా ఫుడ్ చేసి ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. మొత్తానికి మమ్మీ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ ఇలా అయితే జరిగింది. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Don't forget to press the bell icon for more updates. Bye bye. Thank you for watching. See you soon.